రైట్గా డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ఏపీ సాధు పరిషత్ అధ్యక్షులు స్వామి శ్రీనివాసానంద సరస్వతి గారు అండ్ అలాగే senior journalist, senior analyst Krishnanjaneyulu గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి స్వామీజీ గారు, కృష్ణాంజనేయులు గారు.
నమస్తే అమ్మా. నమస్తే
ముందుగా స్వామీజీ మీతో స్టార్ట్ చేస్తాను. కలియుగ వైకుంఠం తిరుమలలో ఈ వరుస వివాదాలు నిజంగా భక్తుల్లో ఒక రకమైనటువంటి భయాందోళనలకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఏం జరుగుతోంది స్వామివారి కొండపైన? స్వామివారి కొండ గాలి పీల్చాలంటే కూడా అది స్వామివారి ప్రసాదంగా భావిస్తాం. అలాంటిది స్వామివారికి నైవేద్యంగా పెట్టేటువంటి ప్రసాదం ఆ లడ్డూలోనే నెయ్యి కల్తీ అయిందని చెప్పేసి ఓ పక్క వివాదం కొనసాగుతూ ఉంది. తర్వాత పరకామణిలో డబ్బు చోరీ అయిందనేది ఇంకొక విచారణ కొనసాగుతూ ఉంది. ఈ రెండు ఒక కొలికి రాకముందే ఇప్పుడు స్వామివారి పట్టు వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ శాలువాల్లో పట్టు లేదు, పాలిస్టర్ అని తేలింది. సో ఏంటి ఈ వరుస వివాదాలు, వరుస స్కామ్లు, మొత్తం తిరుపతి కొండంత అవినీతిని ఎలా చూస్తోంది సాధు పరిషత్ సంస్థ?
అమ్మా. మీకు మన రాజ్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనాలు. వెంకటేశ్వర సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ్వర సమోదేవో న భూతో న భవిష్యతి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. హిందువుల ప్రపంచ హిందువుల పుణ్యక్షేత్రం తిరుమల మన స్వామివారి ఆలయం. అలాగే ఆధ్యాత్మిక హిందువుల రాజధాని, ఆధ్యాత్మిక నగరం మన తిరుపతి తిరుమల స్వామివారు. భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి హిందూ, భారతదేశమే కాకుండా అమ్మ ప్రపంచంలో ఎక్కడ హిందువులు ఉన్నా కూడా వెంకటేశ్వర స్వామి తిరుమలతో సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. ఆయనతో అవినాభావ సంబంధం ఉంటుంది. అక్కడ తిరుమలలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ప్రతి హిందువు కూడా అందులో భాగస్వాములుగా భావిస్తూ ఉంటారు. అటువంటి ప్రపంచ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం, ఒక ధార్మిక క్షేత్రం. అటువంటి క్షేత్రాన్ని గత ప్రభుత్వంలో కేవలంగా అక్కడ ఉండేటటువంటి గత ప్రభుత్వంలో వైసీపీ పాలనలో మనం తిరుమల చరిత్ర చూసుకుంటే ఎప్పుడూ ఎన్నడూ లేనటువంటి అనేక అవినీతి ఆరోపణలు, అనేక ఇబ్బందులు, తిరుమల క్షేత్రాన్ని ఒక ధార్మిక క్షేత్రంగా కాకుండా వ్యాపార క్షేత్రంగా మార్చేటటువంటి అనేక సంఘటనలు మనం ఒకటి రెండు కాదమ్మా, కొన్ని గంటల గంటల తరబడి మనం డిబేట్స్ పెట్టుకోవచ్చు. గత ప్రభుత్వం చేసినటువంటి హిందుత్వానికి కానీ, తిరుమలకి కానీ, మన హిందూ సనాతన ధర్మానికి కానీ అంత గ్లాని జరిగింది. అందులో ముఖ్యంగా మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అనేక అపచారాలు జరిగాయి. రోజుకొక సంఘటన, దుర్ఘటనలు, అపచారాలు బయటపడుతూ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలకి అడ్డు అదుపు లేకుండా పోయి చివరికి సాలువారు కూడా స్వామివారి పట్టు సాలువాలు అని చెప్పి అందులో కూడా
అయితే స్వామీజీ, అయితే ఈ పట్టు స్కామ్కి సంబంధించి ఇది గత 10 ఏళ్లుగా నడుస్తున్నటువంటి వ్యవహారంగా తెలుస్తున్నారు. అంటే గత ప్రభుత్వము టీడీపీ హయాం ఫస్ట్ టైం టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ తర్వాత మళ్ళీ అదే వైసీపీ కంటిన్యూ చేసింది. ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో అదే మళ్ళీ వైసీపీ కంటిన్యూ చేసింది. సో తప్పు అసలు ఎక్కడ జరిగింది? మీ ప్రభుత్వం పైన, మీ ప్రభుత్వంలో జరిగిందంటే మీ లేదు మీ హయాంలో జరిగిందని ఒకళ్ళ పైన ఒకళ్ళు నెపం నెట్టుకుంటూ ఉన్నారు.
సరేనమ్మా, పట్టు సాలువాలు ఏదైతే సంఘటన అయితే నాకు పూర్తి వివరాలు తెలియదు. మరి ఒక ప్రభుత్వం తప్పు చేసేటప్పుడు మరొక ప్రభుత్వం దాన్ని సరిదిద్దొచ్చు కదా, అప్పుడు వాళ్ళు బయట పెట్టొచ్చు కదా. అయ్యా మీ 5 సంవత్సరాల్లో ఇగోండి మీరేమో హిందువులకి అనుకూలమైన ప్రభుత్వం అని మా మీద ఏదో మేమేదో హిందువులకి వ్యతిరేకమని మా మీద ముద్ర వేస్తున్నారు కదా, మరి గత 5 సంవత్సరాల నుండి మీరు ఏం చేశారని చెప్పొచ్చు కదా, మా రోజు నిరూపించవచ్చు కదా. మరి ఆ రోజు మౌనంగా ఎందుకున్నారు అంటే దానికి అర్థం ఏంటి? కాబట్టి అనేక ఆరోపణలు చేయొచ్చమ్మా. గత 5 సంవత్సరాల్లో మీరు ప్రతి పల్లెకి కానీ ఏ హిందువుకి కానీ అడిగినా ఖచ్చితంగా చెప్తారమ్మా, గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో హిందూ ఆలయాలకి, హిందూ దేవుళ్ళకి, పుణ్యక్షేత్రాలకి ఎంత అపచారాలు జరిగాయి.
ఎప్పుడైనా మరి మీ సాధు పరిషత్ సంస్థ తరపు నుంచి మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా?
రామతీర్థంలో రాముడు
మరి ఇన్ని గత ప్రభుత్వంలో చాలా జరిగాయని చెప్తున్నారు కదా, ఏ రోజైనా మరి మీరు ముందుకొచ్చి ఇలా జరుగుతోంది అని ప్రశ్నించి వాళ్ళకి సూచనలు సలహాలు ఏమైనా ఇచ్చారా?
ఎన్నో ఎన్నో పర్యాలు ఉద్యమాలు చేసామమ్మా. రామతీర్థంలో రాముడి శిరస్సు ఖండించారు. పిఠాపురంలో ఒకే రాత్రి 28 దేవాలయాల్లో ఆలయాలు ఛిద్రం చేశారు. అంతర్వేదిలో రథాన్ని దగ్ధం చేశారు. కొండ్రపిట్టగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో అక్కడ ఒక రథాన్ని కాల్చేశారు. విజయవాడ కనకదుర్గమ్మ వెండి సింహాలు మాయమైపోయాయి. రాష్ట్రంలో అనేక, ఒకటి కాదమ్మ, తిరుమలలో అపచారాలు, కల్తీ నెయ్యిలు, తిరుమలలో అనేక రకాలటువంటి క్రైస్తవ మా ప్రచారకులనేమో ఉద్యోగాలుగా అక్కడ పెట్టేసి అక్కడేమో ఇబ్బందులు పెట్టడం, ఆ వెంకటేశ్వర స్వామి వెబ్సైట్ లో ఏసయ్య ఆ బైబిల్ తాలూకా వాక్యాలు అందులో రావడం, అలాగే అక్కడ ఉండేటువంటి ఆనాడు సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ గారు అయితే ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఆ యేసు దయ వల్ల, అల్లా దయ వల్ల అనే రకరకాల మాటలు మాట్లాడి ఒక టీటీడీ చైర్మన్లు ఎలా ఉండాలి, అలా కరుణాకర్ రెడ్డి ఒక నాస్తికుడు, అది ఒక బొమ్మ అన్నాడు, నల్ల విగ్రహం అన్నాడు, ఒక రాయి అన్నాడు, విగ్రహం కూడా అనలే, అది నల్ల రాయి అన్నాడు ఆయన. ఒక నాస్తికుడు చైర్మన్, ఆ హిందుత్వం మీద విశ్వాసం లేని వాళ్ళు బాబాయ్ గారి చైర్మన్లు పెట్టి ఈ రోజు ఇన్ని హిందువులందరూ బాధపడేటట్టుగా అనేక కష్టాలు పెట్టారు కదమ్మా.
Yeah
ఒకటి కాదు బాబా, ఆ బజార్లో ఆ వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు మీటింగ్ జరిగేటప్పుడు అప్పట్లో ఆయన ఏమన్నారమ్మా, ఏ ఈ సేవలు ఎంత ఉన్నాయా అందజేయు, ఈ టికెట్ ఎంత ఉందో దాన్ని పొగిడించు, దానికి రేట్లు పెంచండి, ఇది చేయండి అది చేయండి అని బాహాటంగా లైవ్ లో మాట్లాడారు కదమ్మా. అంటే ఒక కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. తిరుమల క్షేత్రం పవిత్రతను భగ్నం చేశారు. తిరుమల కొండకి వెళ్దామంటే చంటి పిల్లలకు పాలు ఇచ్చే పరిస్థితి లేదు. కనీసం ఆ క్యూ లైన్ లో నిలబెట్టేసి ఆ గొర్రెల మందలాగా ఆ పూర్తిగా అందరినీ కూడా దిగ్బంధించేసి తాగడానికి మంచినీళ్ళు లేక, ఆ గోడి పెద్దమంటే వినేవాడు లేక ఎంత అపచారం, ఎంతమంది బాధలు పడ్డారు. చివరికి down down Jagan, down down Subbareddy అంటూ ఆ చైర్మన్ ని ఆ భక్తులే మనం ఇప్పటికీ కూడా మనం చూడొచ్చు, మనం అన్ని కూడా వారే భక్తులే డౌన్ డౌన్ అనే పరిస్థితి.
yeah
ఏమిటమ్మా, ఒకటి కాదు కదమ్మా, ఇంత జరిగిన ప్రభుత్వం ఆ రోజు చూడండి, ఆయన కొడాలి నాని ఆంజనేయ స్వామి విగ్రహం విరిగిపోయింది బాధపడుతూ ఉంటే హిందూ సమాజం ఏమిటి సిమెంట్ విగ్రహమే కదా, విరిగిపోతే చెయ్యి విరిగిపోతే విగ్రహంకే కదా, ఆ దేవుడికి ఏమి విరిగిపోయిందా అంటే వారికి ఏమో బొమ్మలా కనిపిస్తున్నాయి. హిందూ దేవాలయాలు, హిందూ దేవుళ్ళు బొమ్మలు ఆ విగ్రహాల్లాగా దైవ విగ్రహాల్లా కనిపించడం లే, ప్రాణం పోసిన విగ్రహాల్లా కనిపించడం లే. విరిగిపోతే వెటకారంగా మాట్లాడారు. ఆ రథం తగిలిపోతే తగలబడిపోతే ఏం పోయింది, 1 కోటి రూపాయలు కదా చేసేస్తాం, వెండి సింహాలు మాయమైపోతే ఒక 20 లక్షలు కదా పెట్టేస్తాం. ఎంత హిందువుల మనోభావాలు గాయపరిచే విధంగా చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని అడుగుతున్నారు, ఎన్నో మేము ప్రెస్ మీట్లు పెట్టాం, ఒక్కరోజు హిందువులకి అయ్యా మేమున్నాము, ఈ తప్పిదాలు సరిదిద్దుతాము, ఏం జరుగుతుందో మేము దీని మీద ఒక సిట్టు వేస్తున్నాము, లేకపోతే ఒక సిఐడికి ఇస్తున్నాము, సిబిఐకి అప్పచెప్తున్నాము, హిందువుల పక్షాన్ని మేము ఉంటాం అని ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు ఆయన. మొన్న బాబాయికేమో సిఐడి వాళ్ళు పిలిస్తే చిన్న తప్పే కదా, చిన్న తప్పే అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వెంకటేశ్వర పరకామణిలో చిన్న తప్పట చూడండి. అంటే హిందువుల విశ్వాసాల మీద ఎంత ఆయనకి ఎంత చిన్న చూపు ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి. చాలా బాధాకరమం. rajnews సాక్షిగా చెప్తున్నాం, హిందుత్వం మీద విశ్వాసం లేనటువంటి ఒక ముఖ్యమంత్రి ఉంటే అన్ని మతాల్ని గౌరవించాలి, అందరినీ గౌరవించాలి, అందరి మనోభావాలు కాపాడాలి. అది అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉండాలి. కానీ కేవలంగా ఆయన క్రైస్తవ మతంలో పుట్టాడని మనకేమి అభ్యంతరం లేదు. ఆయన క్రైస్తవుడైతే మనకు వచ్చిన బాధ ఏమి లేదు. కానీ నువ్వు క్రైస్తవుడిగా నువ్వు చెప్పుకునేవాడివి, హిందువుల మనోభావాలు కాపాడాలి కదా.
correct.
ఎక్కడ కాపాడావు? ఎంత దారుణాలు జరిగాయి, ఎప్పుడు మాట్లాడారు? చిన్న తప్పిదమంట పరకామణిలో వాళ్ళ బాబాయిని పిలిచి ఎంక్వైరీ చేసేసరికి ఈ చిన్న తప్పే కదా, ఏమైపోయింది, 9-10 డాలర్లు కదా. చూడండి ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారు. హిందువుల విశ్వాసాలు, హిందువుల మనోభావాలు. ఒక దేవాలయంలో తప్పిదం జరిగిందంటే తప్పు చేశారు అని చెప్పాలి ఒక మాజీ ముఖ్యమంత్రి.
Yes yes
కానీ వెనకేసి వస్తున్నాడు ఆయన. చిన్న తప్పిదం అంటే అర్థమేంటమ్మా?
right Swamiji.